దేవస్థానం వారు ఈ double two four seven survey నెంబర్లో వచ్చి ఒక బిల్డింగ్కి డిక్రీ అయిందని చెప్పేసి ఆ బిల్డింగ్ని కూల్చడం జరిగింది. వారు చెప్పిన నిన్న మీడియాకి ఇచ్చిన న్యూస్ మేరకు ఈవో గారు ఈ దేవస్థానం భూమి మూడు ఎకరాలు డెబ్బై ఎనిమిది సెంట్లు అని చెప్పారు. సర్వే నెంబర్ ఇరవై రెండు నలభై ఏడు సర్వే నెంబర్లో మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఉంది. దాంట్లో ఎకరా డెబ్బై సెంట్లు మాత్రమే దేవస్థానంకి ఉందని చెప్పేసి వాళ్ళ రికార్డులో కూడా ఉంది. మా దగ్గర కూడా అన్ని ఎవిడెన్సులు ఉన్నాయి. మిగతా రెండు ఎకరాల ఏడు సెంట్లలో మొత్తము ఇరవై ఒక్క మంది కొనుగోలు చేసి దానిని గవర్నమెంటు సర్వేయర్ చేత కొలతలు వేపించి రిజిస్టర్ ఆఫీస్ నుంచి రిజిస్టర్కి డబ్బులు కట్టి వాళ్ళ కష్టార్జితంతో రిజిస్టర్ చేపించుకొని ఉన్నాము. దీని మీద రెండు వేల ఎనిమిదిలో మేము స్థలంని కొనుగోలు చేసేటప్పుడు ఈసీ తీపిచ్చాము. దానికి ప్రొవిషన్ లిస్ట్ ఏదన్నా ఉందని చెప్పేసి వెరిఫికేషన్ చేశాము. దానికి రెండు వేల ఎనిమిదిలో ప్రొవిషన్ లిస్టులో రెండు వే ఇరవై రెండు నలభై ఏడు సర్వే నెంబరులో రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారము వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ మాత్రమే ప్రొవిషన్ లిస్టులో ఉంది. త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ అనేది లేదు. మిగతా రెండు ఎకరాలు ఏడు సెంట్లు ప్రైవేట్ ల్యాండ్ అనేసి స్పష్టంగా రెవెన్యూ రికార్డులోనే రెండు వేల ఎనిమిదిలో ఉంది. ఆ ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. రెండు వేల పదహారులో అందరం కొనుగోలు చేసినాక కొన్ని రోజుల తర్వాత రెండు వేల పదహారులో అమరావతి భూముల కోసము సర్వే చేసే టైంలో పొరపాటున మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది సెంట్లకి కానీ ప్రొహిబిషన్ లాస్ట్ లిస్టులో పెట్టినట్లు వచ్చింది. దాంట్లో కూడా ఏమొచ్చిందంటే మొత్తం సర్వే నెంబర్లో ఉండేది త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ అయితే అక్కడ రెండు వేల పదహారులో ప్రొహిబిషన్ లిస్టులో వాళ్ళు ఇచ్చిన రెవెన్యూ రికార్డులో one point seven six plus మళ్ళీ ఇరవై సెంట్లు, మళ్ళీ ఒక పది సెంట్లు, మళ్ళీ మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది సెంట్లు ఉండేది. సర్వే నెంబర్లో మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది అంటే వాళ్ళ ప్రకారము ఐదు ఎకరాలు ఉన్నట్లు చూపిస్తున్నారు. ఇది రాంగ్ పడిందని చెప్పేసి మేము ఆ రోజే వెళ్ళి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ అర్జీలు పెట్టుకున్నాం. స్పందన కార్యక్రమంలో ఎన్నోసార్లు తిరిగాం. సార్ అది పొరపాటున పడింది తీసేయండి అని చెప్పేసి చేశాం.
తర్వాత కూడా ఎవరు కూడా పట్టించుకునే లేరు. అప్పుడు ఈవో గారికి అర్జీ పెట్టుకున్నాము. తర్వాత ఒకసారి ఆర్ ఆర్డీఓ ఎంఆర్ఓ వాళ్ళ సూచనల మేరకు వీళ్ళందరికీ సర్వే చేసి బౌండరీస్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఇచ్చారు. సర్వేయర్ కూడా వచ్చారు. ఆ రోజు సర్వే చేసి వాళ్ళ వన్ పాయింట్ సెవెన్ జీరో వాళ్ళు తీసుకొని మాకున్న రెండు రెండు ఎకరాల ఏడు సెంట్లలో మాకు అప్పజెప్పే విధంగా ఆర్డర్ వచ్చిన క్రమంలో అందరూ వచ్చిన టైంలో అక్కడ యాక్చువల్గా వన్ పాయింట్ సెవెన్ జీరోలో వేరే అన్యులు ఆక్రమణకు గురైంది. వారేం చేశారు, ఆ కొలతలు వేస్తే ఆ స్థలం వాళ్ళ ఆక్రమణకు బయ ఎక్కడ బయటపడతాయనే ఉద్దేశంతో వాళ్ళ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఆ రోజు సర్వే చేయకుండా ఆపివేసి సర్వేని వాళ్ళందరినీ కూడా భయ భయభ్రాంతులకు గురి చేసి వెనక్కి పంపడం జరిగింది. ఆ రోజు ఆగిన సర్వే ఈరోజు కూడా మేము ఎప్పుడు అడిగినా కానీ వాళ్ళు రేపు మాపు అనే విధంగా వాయిదాలు వేస్తూ వస్తున్నారు. తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు దేవస్థానము ఎండోమెంట్ ట్రిబ్యునల్ నుంచి అందరికీ ఈ విధంగా మీరు ఇట్లా ఆక్రమణకు గురైందని చెప్పేసి అందరికీ నోటీసులు పంపించారు. ఆ నోటీసులకు సమాధానంగా మేము కూడా వెళ్ళి మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లన్నీ కోర్టుకు సమర్పించాము. ఆ ఎండోమెంట్ పెద్ద కాకని కోర్టు వాళ్ళు మాకు వాయిదాలు కూడా ఇస్తూ వస్తున్నారు. కేసు కోర్టులో నడుస్తుంది. ఆ నడిచే క్రమంలో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అనారోగ్య కారణంగా మన ఎండోమెంట్ వాళ్ళ ట్రిబ్యునల్ కోర్టుకి వాయిదాలకు హాజరు కాకపోవడంతో వాళ్ళకి ఒక ముగ్గురికి డిగ్రీలు అయినట్లుగా ఒక లెటర్స్ వచ్చాయి. ఆ లెటర్స్ ఆ డిగ్రీలు అయినా పెట్టుకొని దాంట్లో కూడా మనకి మూడు నాలుగు నెలలు టైం ఉంటే కూడా కావాలని దేవస్థానంలో ఒక పని చేస్తున్న కొంతమంది సిబ్బంది మా వాళ్ళకి నోటీసులు అందజేయకుండా కేవలము వారం పది రోజులు టైం ఉండంగా వచ్చి అందరికీ ఇచ్చిపోయినారు. మా వాళ్ళకి మళ్ళీ ఏదన్నా కోర్టులో మళ్ళీ దావా వేసుకొని కూడా లేకుండా టైం లేకుండా చేసి ఈరోజు ఈ రకంగా దాడులకు పాల్పడి అన్యాయంగా ఈ బాలతిమ్మయ్య అనే మనిషిది అన్యాయంగా ఇల్లు కూలగొట్టడం జరిగింది. యాక్చువల్గా కోర్టు వాళ్ళ ఆధార్ వాళ్ళ ఆర్డర్ మేరకు స్థలంని స్వాధీనం చేసుకోండి అంటే ఇంటికి తాళం వేసి బోర్డు పెట్టుకొని వెళ్ళొచ్చు. నలభై యాభై లక్షలు అలాంటి అయ్యే ఇంటిని ఆయన కూడా రెంటుకు ఉండి దాంట్లో ఏదో కూలీనాలు చేసి ఏదో సంపాదించుకొని ఎంతో ఎంతో కొంతమంది ఏదో దాతల ఇచ్చిన దాంట్లో కట్టుకొని ఉన్నాడు.
దాటంగా కడుతున్నాను.
మోడీ గారి లోన్ వచ్చింది ప్రభుత్వం నుంచి, ఆ సబ్సిడీ లోన్తో కట్టుకొని ఉన్నాడు ఆయన ఇంట్లో. అలాంటి ఇంటిని కూలవేయటం జరిగింది. ఇప్పుడు ఈయన ఈ పరిస్థితి ఏంటి, ఈయనకి ఎవరు దిక్కుంటారు ఇప్పుడు? ఇంకోటి, ఈయనకి ఆర్డర్ వచ్చిన డిగ్రీ మాత్రము సెంటు బాబు ఇంటికి మాత్రమే వచ్చింది. రెండు డాక్యుమెంట్లు ఉన్నాయి, ఒకదానికి మాత్రమే డిగ్రీ అయింది. పక్కనే ఇంకోటి కూడా ఆనుకొని కలిపి కట్టుకున్నాడు ఈయన ఇంట్లో, మొత్తం కూలగొట్టినారు. ఇప్పుడు దానికి మేము ఈరోజు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలని అనుకుంటున్నాము. ఖచ్చితంగా కోర్టుకు పోయి దీని మీద వీళ్ళకి తగిన విధంగా సహాయకము మళ్ళీ ఆయన బిల్డింగ్ కట్టించేంత వరకు కూడా మేమందరము ఈయనకు తోడుగొండి పోరాటం చేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఇక్కడ ఉండేది మూడు పాయింట్ డెబ్బై ఇస్తున్నారు, కానీ యాక్చువల్గా వాళ్ళకు ఉండేది వన్ పాయింట్ సెవెన్ జీరో అని అనేక మార్లు వాళ్ళే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇది చూడండి, మహానంది దేవస్థానం మహానంది వాళ్ళు ఇచ్చిన దాని వరకు ప్రతిసారి వాళ్ళు కూడా వన్ పాయింట్ సెవెన్ జీరో వాళ్ళకే వేలంపాట వేసుకొని వాళ్ళు దానికే గుత్త ఇచ్చుకుంటుంటారు. అలాంటిది ఈరోజు త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ మాదేని ఎలా అంటారు? ఎంత అన్యాయం కాకపోతే రియల్గా నిజాయితీగా మేము స్థలాలు కష్టపడి డబ్బులు ఏదో అంతో ఇంతో సంపాదించుకొని అర్ధ సెంటు సెంటు రెండు సెంట్లు అట్లా కొనుక్కొని మా మీద ఇంత జులుం ప్రదర్శిస్తే ఏ ఏ విధంగా వాళ్ళని సపోర్ట్ చేయాలా? ఈవో గారికి మేము ఇదే తెలుపుకుంటున్నాం. ఈవో గారు కొత్తగా వచ్చారు, ఆయన కొద్దిగా తెలుసు కొద్దిగా తెలియకపోవచ్చు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మమ్మల్ని సంప్రదించకుండా అక్కడ ఉండే కొంతమంది చెప్పిన సిబ్బంది వల్ల ఆయన ఈ విధంగా పవర్స్ ఉపయోగించి ఇలా చేయడము ఎంతవరకు న్యాయం?
గద కిటికీ పగలగొట్టినారు.
ఎంతవరకు న్యాయం? మొత్తము ఈ సర్వే నెంబర్లో ఇరవై రెండు నలభై ఏడు సర్వే నెంబర్లో వాళ్ళ వన్ పాయింట్ సెవెన్ జీరో వాళ్ళ కొలతలు వేసుకునే దమ్ముందా? ఈరోజు మేము అడుగుతున్నాం, మా సర్వే చేయండి, కొలతలు వేయండి, ఎవరికి ఎవిడెన్సుల ప్రకారం వాళ్ళు తీసుకోండి. వాళ్ళ one point zero seven zero కొలతలు వేసుకొని వాళ్ళు నిరూపించుకొని ఆక్రమణలు గురైన దాన్ని స్వాధీనం చేసుకునే దమ్ముందా? అది మేము ఈ విధంగా అడుగుతున్నాము. దయచేసి ఈవో గారు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినకుండా న్యాయంగా పోవాలని చెప్పేసి ఏ అన్యాయంగా ఇలాంటి చర్యలకు పాల్పడవద్దని మేము మీడియా ముఖంగా ఈవో గారికి విన్నవించుకుంటున్నాము. దయచేసి సిబ్బంది కూడా ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఇక మీదట దయచేసి మానుకోండి అని మేము చెప్పుకుంటున్నాము.
అదే సిఐ గారికి ఇచ్చిన డాక్యుమెంట్ చూసినారు, ఏం చేయలేకపోయినారు.
అన్న, మీరు స్థలం తీసుకున్నారు కదా,
లక్ష్మీనారాయణ గారు అనే మనిషికి తొంభై రెండు తొంభై మూడు ఏళ్ళు ఉన్నాయి ఇప్పుడు. ఆయన కొద్దిగా మతికి ఉంటుంది, కొద్దిగా మతికి ఉండట్లేదు. యాక్చువల్ ఆయన కూడా అప్పట్లో అడ్వకేట్ గారే. ఆయన రైట్ రాయల్గా ఆయన దేవస్థానం వాళ్ళతో అగ్రిమెంట్ కూడా చేపించుకొని ఇది దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయం ఎండోమెంట్ వాళ్ళే ముద్ర వేసినారు దీని మీద.
అది అది తీయండి అన్న, అది తీయండి.
ఆ ఎండోమెంట్ వాళ్ళు మా అగ్రిమెంట్ రాసుకొని ఒక జడ్జిమెంట్ జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో. ముగ్గురు లాయర్లు సాక్షులు ఉన్నారు. ఆ లాయర్లు అప్పటి అప్పటి కాలంలో ఇప్పుడు లేరు, వాళ్ళు ఎక్స్పైర్ అయినారు కాబట్టి వాళ్ళ చేత మనము చెప్పించలేని పరిస్థితి. ఇది కోర్టులో జరుగుతుంది. దైవాధీనం, ఎవరి దేవస్థానం భూమి అంటే దేవస్థానం చెందిన మేము కూడా ఏ అలాంటి చేసేటోళ్ళం కాదు. అందరము ఇక్కడ దీంట్లో ఆయుర్వేద డాక్టర్ గారు ఉన్నారు, ఎంతో ఫేమస్ అయిన డాక్టర్ గారు ఉన్నారు. దీంట్లో మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. పొట్టబూసి కోసం మిలిటరీ పోయి ఏదో రెండు సెంట్లు కొనుక్కొని దీంట్లో ఇండ్లు కట్టుకోవాలని ఎన్నో ఏండ్ల నుంచి ప్రయత్నం చేసే వాళ్ళు ఉన్నారు. తర్వాత కూతురు పెళ్లి చేయాలని చెప్పేసి ఇది కొన్ని వాళ్ళు ఉన్నారు.
ఇలా ఎంతోమంది చాలా బీద పరిస్థితులలో ఉన్నారు. టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు. రిటైర్ అయినాక ఇండ్లు కట్టుకొని ఉండాలనే ఒక రెండు సెంట్లు కొన్న మనిషి ఉన్నాడు. వీళ్ళంతా దాదాపు సగం మంది దీంట్లో బ్రాహ్మణ్సే ఉన్నారు. ఇది ఒక అగ్రహారం టైప్లో మంచిగా అందరూ ఉండాలని చెప్పేసి బ్రాహ్మణ్స్ చాలా మంది కొన్నారు దీంట్లో.
మీకు ఎటువంటి నోటీస్ రాలేదనే?
అలాంటి ఇలాంటి ఒక కోర్టులో జరుగుతుంది సార్. ఇరవై ఒకటి మందిలో ఒక ముగ్గురికి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు కూడా ముప్పై ఒకటి తేదీ వరకు టైం ఉంది సార్. ఆ టైంకి కూడా వాళ్ళు ఆ టైంకి కూడా టయానికి మా అందరికి ఇవ్వకుండా వాళ్ళు చేసి కావాలని లేటుగా ఇచ్చి
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వచ్చే మనకి ఇప్పుడు ఇచ్చిన డేట్
ఆరు నెలలు వాళ్ళకని పెట్టుకున్నారు.
చెప్పా పెట్టకుండా వచ్చి ఇట్లా చేశారు సార్. దీంట్లో వచ్చేసి రెండు డాక్యుమెంట్లు ఇవి, సెంటుంబా ఒకటి, ఒక అర్ధ సెంట్ ఒకటి ఉంది.
మీకు వన్ మంత్ ముందే నోటీస్ ఇచ్చారు.
ఏం సార్?
వన్ మంత్ డిసెంబర్ ఇరవై మూడు వచ్చింది అది రావడం.
ఇయ్యలేదు.
కొంచెం వెనక్కి రావాలి, ముందుకు వెళ్ళిపోతే.
డిసెంబర్ ఇరవై మూడు సార్ అది నోటీస్ పదహైదు ఇరవై రోజుల క్రితము ఇచ్చారు. దీనికోసం మేము కోర్టుకు పోయిన చేసినాం కూడా కోర్టులో, కానీ ఈయనది ఒకటి మిస్ అయింది.
కోర్టుకు పోయినాం మనం.
మిగతా వాళ్ళందరి ఒక ఇద్దరివి సెట్ సైడ్ వేసాం. ఇంకోటి ఓఏ నెంబరు ఇరవై తొమ్మిదో నెంబర్ ఉంటే స్థలంలో ఇరవై రెండు నెంబర్ ఓఏది పెట్టి దాన్ని రాంగుగా పోల్ పాతినారు సార్. దాని మీద కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాము. ఇవి వేరే వ్యక్తులకి అంతకుముందు అమ్మి మాకు అమ్మిన వ్యక్తులు, చనిపోయిన వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద ఓఏ నెంబర్లు ఫైల్ చేసి వాళ్ళ వాళ్ళు లేరు, వాళ్ళకి ఏదో వాళ్ళకి ఇచ్చినట్లుగా కోర్టు కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టి ఏ రకంగా మేము చర్యలు తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయకుండా వాళ్ళు రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
కోర్టు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు. వాళ్ళ మీద లేరు, వాళ్ళ మీద ఎట్లా కోర్టుకు పోవాలి?
మేము ఈవో గారిని కోరుకునేది ఒకటే సార్, దేవస్థాన భూములు వన్ పాయింట్ సెవెన్ జీరో మీది ఉంది కాబట్టి మీరు దయచేసి మీవన్నీ కొలతలు వేసుకోండి. మీ వన్ పాయింట్ సెవెన్ జీరో మీకు ఉన్న రికార్డు పరంగా ఏది ఉందో అది తీసుకోండి. ఆక్రమణలకు గురైన యాక్చువల్గా గురైన వాళ్ళందరికీ మీరు నోటీసులు జారీ చేసుకొని తీసుకోండి. కేవలము డబ్బులు పెట్టి రిజిస్టర్ గవర్నమెంట్ నుంచి మేము రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ మీద మాత్రము అలా దయచేసి దాడి చేసి ఇలాంటి పూర్వ ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరించద్దండి దయచేసి.
బీదవాడు
ఈయనకి ఎవరు దిక్కు ఇప్పుడు? ఈ ఇంటి ఇల్లు కూడా పెట్టేసినారు ఈయనది, ఈయన పరిస్థితి ఏంటి? ఏదైనా స్థలము ఆక్రమ ఓటు ఇచ్చిన ప్రకారం మేరకు మీకు ఏదైనా ఇంటికి తాళం వేసుకొని బోర్డు పాతుకొని వెళ్ళేస్తే బాగుంటుంది కదా. అలాంటిది ఇండ్లు కూలగొట్టడం ఏంది? ఇలాంటి ఈ పరి చేయకుండా ఇక మీదట దయచేసి ఈవో గారికి విన్నవించుకోవడం ఏమంటే, కోర్టులో జరుగుతున్న కేసులు ఇలా చేయకుండా చేయకుండా ఉండమని మేము ప్రార్థిస్తున్నాము. ఈవో గారికి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము ఉందని చెప్పేసి ఇలాంటి స్టేట్మెంట్లు చాలా.
కాదనా
మేమైతే ఎవరిది ఆక్రమించుకోలేదు. మాకు మా ఫాదర్ పేరు మీద ఇది అగ్రిమెంట్ అయిన తర్వాత మాకు అగ్రిమెంట్ చేసిన లక్ష్మీనారాయణ గారు వెళ్ళిపోయినారు. నేను కోర్టుకు పోయి నేను కోర్టు ద్వారా సివిల్ జడ్జి గారి ద్వారా రిజిస్టర్ చేయించుకున్నాను. ఇదే దేవస్థానం భూమి అయితే కోర్టు ఎందుకు నాకు రిజిస్టర్ చేసిస్తుంది? రిజిస్టర్ వాళ్ళు ఎందుకు రిజిస్టర్ చేస్తారు? ఇది కూడా ఈవో గారు గమనించాలి కదా.
వాళ్ళకు వాళ్ళు ఎంతసేపునా వాళ్ళ రికార్డులు ఉండేంత వరకు వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా మా చిన్న చిన్న వాళ్ళ దగ్గర మేము ఫ్లాట్లు మూడు సెంట్లు రెండు సెంట్లు కొనుక్కుల మీద వచ్చి మాకు ఇబ్బంది పెట్టి రిజిస్టర్లు కాకుండా చేస్తున్నారు. ఇప్పుడు మా అవసరాలు తీరాలంటే ఈ పొల ఈ ల్యాండ్ అమ్ముకోవాలా, ఇది పెళ్లి చేసుకోవాలా నా మా అమ్మాయిది.
కూతురు పెళ్లి చేసుకోవాలా.
ఇప్పుడు ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారు, జరగనీయడం లేదు, అమ్ముకోవడానికి జరగ రెడ్ మార్క్ వేసినారు. కాబట్టి మేము కూడా కోర్టు పోయినాం, ట్రిబ్యునల్లో మేము కూడా వేసినాము, వాయిదాలు జరుగుతున్నాయి. అది ఎట్లా తీర్పు వస్తే అట్లంగా అది సార్ జరుగుతున్నది.
కాబట్టి ఎంతో కష్టపడి యాభై సంవత్సరాలు కష్టపడి కూలీనాలు చేసుకొని మట్టి పనికి పోయినట్టు ఇతను ఒక ఇల్లు కట్టుకుంటే అది కూడా మోడీ ప్రభుత్వంలో రెండున్నర లక్షలు శాంక్షన్ చేసినటువంటి, అంటే మున్సిపాలిటీ ద్వారా ఆమోదం పొందినటువంటి ఒక బిల్డింగ్ను కూలగొట్టారు. కడుపుకు కన్నం అన్నం తినే వాళ్ళు ఎవరు ఈ పని చేయరు. ఈ నెల చివరి వరకు సమయం ఉంటే కూడా కానీ కక్షపూరితంగా వ్యవహరించి ఈ యొక్క నిరుపేదకు ఇల్లు కూలగొట్టారు. ఈయనకు ఈయన రోజును రోడ్డును పట్టాడు. ఈయనకు ఎవరు మద్దతు ఇవ్వాలి, ఎవరు ఇతనికి చూసుకోవాలి? ఈ రోజున ఎండ వానకు బాగా గాలికి ఉండాలన్నా ఉండడానికి ఇల్లు లేదు, ఉన్నా కానీ ఒక ఇల్లు కూలగొట్టారు.
సామాను కూడా ఆడేసుకున్నాం.
ఈయనకు న్యాయం చేసే న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వ అధికారులను నేను కోరుకుంటున్నా. నమస్తే. అది ఏ సెక్షన్కు వాళ్ళు సభ్య చేసేయాలి, అది ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా. కాబట్టి దీన్ని సభ్యం చేసుకొని స్పష్టంగా ఎంఆర్ఓ గారే చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా ఇవన్నీ పొలాలుగా ఉన్నప్పుడు కేవలం ఒక ఎకరా డెబ్బై సెంట్లకు మాత్రమే పాట పాడుకొని పోయేవాళ్ళు.
అంటే వాళ్ళు
దానికి సంబంధించి ఈ బాధితుల దగ్గర అందరి దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఇదైనా చూడండి, నిన్న పడగొట్టేటప్పుడు మూడు ఎకరాలు మాదని యువ గారు మాట్లాడారు కదా, మరి ప్రెస్ వాళ్ళు ఇంతమంది వచ్చినప్పుడు మీ దగ్గర మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్ల అనడానికి మీ దగ్గర ప్రూఫ్ ఏముందని మరి ఒక్క మీడియా మిత్రుడు కూడా ఎందుకు అడగలేదు?
వాళ్ళు చూపించేది ఆర్ఎస్ఆర్
తీసుకెళ్ళమ్మా.
ప్రామాణికం కాదు కదా ఆర్ఎస్ఆర్, ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా.
కాదు, ఆర్ఎస్ఆర్ అంటే దాని ప్రమాదం.
రిజిస్ట్రేషను ఏదైతే ఉందో అది ప్రామాణికము, ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఒక్కసారి వెళ్ళి డిపార్ట్మెంట్ వాళ్ళను అడగండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది మూడు ఎకరాలు అనడానికి. కాబట్టి మీరు కూడా నిలదీయండి, మీకు కూడా స్వేచ్ఛ ఉంది. కాబట్టి మీడియా మిత్రులారా, ఇలాంటి పేదలకు కడుపు కొట్టదని నేను మరొకసారి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నమస్తే.